మహాభారతంలో కొన్ని పాత్రలు ఇలా ఉన్నాయి, వారి పోటీ మహత్వం వేరే వానికి లేదు. విదురుడు, పితామహ భీష్ముడు, వీరి అంత మహత్వం ద్రోణాచార్యులకు లేదు. గురువు ఉండి కూడా ద్రోణాచార్యులకు మహత్వం లేదు. మొదట అగ్రస్థానంలో పితామహ భీష్ములు వస్తారు, దాని తర్వాత విదురుడు, దాని తర్వాత ద్రోణాచార్యులు, దాని తర్వాత కృపాచార్యుడు, దాని తర్వాత అశ్వత్థామ. ఇలా దిగుతూ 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 క్రమం వచ్చేది. ఎందుకు? వాళ్ళ నడక వలన, వాళ్ళ నడక వలన. వారు న్యాయాన్యాయాన్ని ద్రోణాచార్యులు కృపాచార్యులు ఎప్పుడు విచారించలేదు. ఎందుకు విచారించలేదు? యుద్ధ ప్రసంగంలో, మహాభారతంలో యుద్ధ ప్రసంగంలో ఎప్పుడు యుద్ధం ప్రారంభమవుతుందో, గీతా ఉపదేశం జరిగింది, అంత అయింది, ఇక ఎవరు ముందు ఆఘాతం చేస్తారు అని చూస్తూ నిలబడ్డారు. అంతలో యుధిష్ఠిరుడు రథాన్ని త్యాగం చేసి కౌరవపక్షంలో వెళ్తున్నారు. అందరూ కౌరవులు నవ్వుతున్నారు, అయిపోయి యుద్ధం అయిపోయింది, అంత అయిపోయింది, వీడు కాలు మొక్కుతుందుకు వస్తున్నాడు, అయిపోయిందిగా. పాండవులు వదులుతున్నారు, వెళ్ళకు అన్నా, వెళ్ళకు అన్నా, వెళ్ళకు. ఎవ్వరికి జవాబు ఇవ్వడం లేదు. అంటున్నారు, అర్జున్ అంటున్నాడు, భగవంతా ఏమైనా చెప్పు అన్న. భగవంతుడు కూడా ఏమనడం లేదు. యుధిష్ఠిరుడు వెళ్ళాడు. ముందు పితామహ భీష్ముని వద్ద వెళ్ళాడు. వెళ్ళి నమస్కరించాడు. అతని దగ్గర రాగానే పితామహ భీష్ముడు రథం నుండి కింద దిగాడు. భీష్ముడు యుధిష్ఠిరుడు వెళ్ళి నమస్కరించాడు. అప్పుడు ఏమంటాడు యుధిష్ఠిరుడు? పితామహ, ఇక యుద్ధం ప్రారంభమవుతుంది, మీ ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాను అని. మీ ఆశీర్వాదం తీసుకోవాలి అని వచ్చాను. పితామహ భీష్ముని కంటికి నీరు వచ్చాయి. యుధిష్ఠిరా, నీ మర్యాదను నువ్వు ఉల్లంఘించలేదు, విజయీ భవ. నేను దీనికన్నా ఎక్కువ ఏం చేయలేను, నీకు తప్పక విజయం దొరుకుతుంది. యతో ధర్మస్తతో జయ. వెళ్ళు. అక్కడ నుండి ద్రోణాచార్యుల వద్ద వచ్చాడు. గురువర్య, గురు అనుగ్రహం లేక, గురు దయ లేక మానవుని జీవితమే వ్యర్థము, మీ దయ ఉండాలి. అప్పుడు ద్రోణాచార్యులు మాట్లాడతాడు, యుధిష్ఠిర, నిజంగా నేను ఈ విషయం ఎరుగు, నేను అన్యాయపక్షంలో ఉన్నాను అని ఈ విషయాన్ని నేను ఎరుగు. నిజంగా విచారం చేస్తే నేడు నేను ఈ సమయంలో నీ పక్షంలో ఉండాలి. కానీ నేను ఎవరి అన్నం తింటున్నానో వారిని విశ్వాసఘాతం చెయ్యలేను. నేను రాజు అన్నం తింటున్నాను, రాజు ధృతరాష్ట్రుడు ఉన్నాడు.
రాజు నాకు రాజ్యం ఇచ్చాడు, నాకు రాజు భూమి ఇచ్చాడు, నా ఆశ్రమాన్ని నడుపుతున్నాడు, అన్ని కార్యాలు ధృతరాష్ట్రుడు చేస్తున్నాడు, వాని అన్నం పైన బ్రతుకుతున్నాను, వాని అన్నాన్ని నేను విశ్వాసఘాతం చేయవద్దు అని నేను నీకు విడవను, నీ పక్షంలో నేను రాను, కానీ మనస్ఫూర్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీ విజయం 100కు 100% అవుతుంది. ద్రోణాచార్యులు, కృపాచార్యులు. కానీ విదురుడు మాత్రం ఎప్పుడు యుద్ధ ప్రసంగం వచ్చిందో అప్పుడు విదురుడు పక్క జరిగిపోయాడు. నేను ఎవరి పక్షంలో రాను అన్నాడు, వెళ్ళిపోయాడు. అదే కాం పర్యటన మేధ్య వివిక్త వృత్తి సదాప్లుతోధశయనో వధూత అలక్షిత స్వైరవధూత వేషో వ్రతాని చేరే హరితోషణాని. భీష్మ పితామహుని విషయంలో వసు ఉన్నాడు పూర్వజన్మల్లో. ఆ వసు పితామహ భీష్ముని రూపంగా భూమండలానికి వచ్చాడు. ఈ కథాభాగం అందరికీ గుర్తు. కానీ విదురుడెవడు ఉన్నాడు? ఇంత ఉచ్చ స్థితికి ఎదిగాడు, విదురుడెవడున్నాడు? ఈ విషయ భాగాన్ని రేపటి విషయంలో చూద్దాం.